ప్రతి ఒక్కరూ విధిగా హెల్మెట్ ధరించి వాహనం నడపాలని చెప్పేసి అన్నారు. అయితే విజయవాడ రెండవ ఏజీడే ఏడీజే సత్యానందం ఈరోజు విజయవాడ కోర్టు ప్రాంగణం నుండి వాహనదారులు హెల్మెట్ పెట్టుకుని నడపాలని అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం న్యాయమూర్తి సత్యానందం మీడియాతో మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా వాహనం నడపడం వలన అనేక ప్రమాదాలకు ప్రథమ కారణమని, అలాగే కార్ డ్రైవ్ చేసేవారు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది తప్పనిసరిగా కాక బాధ్యతగా ప్రవర్తించాలని చెప్పేసి కోరారు.
విజయవాడ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మ్యాక్సిమం టూ వీలర్స్లో జరిగే ప్రమాదాలన్నీ తలకి దెబ్బ తగలడం వల్ల ప్రాణాంతకంగా మారుతున్నాయి. అది దృష్టిలో ఉంచుకుంటూ మన హైకోర్టు వారు రిట్ పిటిషన్లో డైరెక్షన్ ఇచ్చారు. మొత్తం ఒక నెల రోజుల పాటు ప్రజలకు అందరికీ హెల్మెట్ ధారణపై అవగాహన కలిగించాలని. అలాగా ఆ పిలుపుని పురస్కరించుకొని ప్రతి కోర్టు, ప్రతి మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు ఈ రోజు అయితే మొత్తం వన్ కే వాక్ అనే కార్యక్రమం చేపట్టారు మన రాష్ట్ర వ్యాప్తంగా. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ నుంచి మొదలు పెడుతూ మన ఇందిరాగాంధీ స్టేడియం వరకు ఒక కిలోమీటర్ పాటు వాక్ చేస్తూ ప్రజలకి హెల్మెట్ ధారణపై అవగాహన కల్పించడానికి కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి బెజవాడ బార్ అసోసియేషన్ వాళ్ళు, అలానే ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ అజయ్ కుమార్ గారు సహకరిస్తున్నారు. నా విన్నపం ఏంటంటే ప్రజలందరికీ, అందరూ కూడా ఇంట్లోంచి బయటికి సెకండ్ టూ వీలర్ మీద వస్తున్నాము అని అంటే తప్ప కంపల్సరీగా తప్పనిసరిగా హెల్మెట్ ధరించి మాత్రమే మన గేట్ దాటాలి. అలాంటి నిర్ణయం అందరూ తీసుకోవాలి. పిల్లలకు కూడా బైక్ ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తలు చెప్తూ హెల్మెట్ లేకుండా నడపొద్దు అని కూడా మన పిల్లలకు కూడా మనం చెప్పాలి. అంతే, అందరినీ ప్రజల్ని అలా విజ్ఞప్తి చేస్తూ నమస్తే, సెలవు తీసుకుంటాను.